మాధవన్, విజయ్ సేతుపతి వంటి ఇద్దరు స్టార్ హీరోలు కలిసి నటించిన తమిళ చిత్రం విక్రమ్ వేద ఎలాంటి హడావిడి లేకుండా విడుదలైన బ్లాక్ బస్టర్ హిట్ కొట్టింది. ఈ సినిమా దాదాపు 60 కోట్ల రూపాయలను వసూలు చేసి నిర్మాతలకు లాభాలను తెచ్చిపెట్టింది. పుష్కర్ గాయత్రి డైరెక్షన్ చేసిన ఈ సినిమా కథనాలు ఆడియన్స్ను బాగా ఆకట్టుకున్నాయి. ఒక పోలీస్ ఆఫీసర్కు గ్యాంగ్స్టర్కు మధ్య జరిగే సంఘటనలను బేతాళుడి పాయింట్ ఆఫ్ వ్యూలో నేరేట్ చేశారు. కాగా ఈ చిత్రం తెలుగులో రీమేక్ చేయడానికి ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేస్తున్న సంగతి తెలిసిందే. పలు స్టార్ హీరోల పేర్లు వినిపించినా అవన్నీ రూమర్స్ అని కొట్టిపారేశారు. అయితే తాజాగా ఈ సినిమా కోసం సీనియర్ హీరోలు బాలకృష్ణ, రాజశేఖర్ను సంప్రదించారని చిత్ర యూనిట్. దీనిపై అధికారిక ప్రకటన ఇంకా రావాల్సి ఉంది. మరోవైపు ప్రస్తుతం రాజశేఖర్ కల్కి షూటింగ్లో బిజీగా ఉంటే బాలకృష్ణ ఎలక్షన్లో హడావిడిగా ఉన్నాడు. మరి ఇద్దరు కనుక ఓకే చెప్తే మర్రి ఒక బ్లాక్ బస్టర్ హిట్ సొంతం చేసుకోవడం ఖాయమని అంటున్నారు టాలీవుడ్ ప్రముఖులు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ పెట్టండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.